ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శౌర్య రామలక్ష్మి కోసం ఒక హాకీ స్టిక్ తీసుకుని వచ్చి గిఫ్ట్గా ఇస్తాడు. ఇంకా రామలక్ష్మి నాకేమో వద్దని చెప్పి ఇంకా అక్కడ విసిరేసి వెళ్ళిపోతుంది. ఇంకా హాకీ స్టిక్ తీసుకొని ఇంకా బాధపడుతూ రామలక్ష్మి విసిరేసింది గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి రామలక్ష్మి వస్తుంది. ఏంటి రామలక్ష్మి, మనసు మార్చుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్, మిమ్మల్ని ప్రేమించట్లేదని ఎన్నిసార్లు చెప్పినా నా వెనకాల ఎందుకు పడుతున్నారు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి రామలక్ష్మి అంటుంది. నేనేమో నిన్నెంతో ఇష్టపడుతున్నాను, నువ్వెందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి ఇంకా శౌర్య అడుగుతూ ఉంటే, నేను మిమ్మల్ని ప్రేమించలేను సార్, మీరే నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే ఇంకా అప్పుడు శౌర్య, నేను కూడా ఒకప్పుడు నీతో ఇలాగే అన్నాను కదా రామ, నా మనసు నా మాట వినట్లేదు, నిన్ను ప్రేమించమనే చెప్తుంది అని శౌర్య అంటాడు. ఇంకా మీ మనసు మాట మీరు వినకపోతే నష్టపోయేది మీరే సార్, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళి కుదిరిపోయింది అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనగానే ఇంకా శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.